నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. పోరాటాల పురిటిగడ్డ, తెలంగాణ ఉద్యమానికి గుండెకాయ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఆంక్షలు విధించడం అప్రజానికత్వం. నిరసన తెలిపే హక్కును హర్షిస్తూ ఆకాంక్షలు విధించడం అమానుషం. ఇది పూర్తి రాజ్యాంగ విరుద్ధమైన చర్య. ఓయూలో విద్యార్థుల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. నిరసన హక్కు ప్రతి పౌరుడికి ఉన్న ప్రాథమిక హక్కు అన్న సంగతి కాంగ్రెస్ ప్రభుత్వం మరచి వ్యవహరిస్తూ ఉంది. విద్యార్థులను అణచివేయడం మాని వారి సమస్యలను వినాలి, తక్షణం పరిష్కారం చూపాలి. ఆంక్షల ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని, అరెస్టు చేసిన విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ నాయకుల డిమాండ్.
ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల గొంతు నొక్కాలని చూస్తే వైస్ ఛాన్సలర్ తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నా. ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా దీని వెనక, సర్కులర్ వెనక గవర్నమెంట్ పాత్ర ఉందా లేదా అన్నది మీరు స్పష్టం చేయండి. ఒకవేళ.